జై బోలో శివరామకృష్ణ మహారాజ్ की జై. భజన చేయరా వేలరా ఓ సోదరా, గడచిపోతే మళ్ళీ రాదురా ఈ పుణ్యకాలం. భజన చేయరా వేలరా ఓ సోదరా. ఒక్కొక్క నీటి చుక్కే కుండ నిండును, ఒక్కొక్క అడిగేస్తే గమ్యమొచ్చును. సాధన చేదరనిలోన సర్వం సిద్ధించురా, సాధన చేదరనిలోన సర్వం సిద్ధించురా. మానవుడే మైలో మాధవుడు కావచ్చురా. భజన చేయరా వేలరా ఓ సోదరా, గడచిపోతే మళ్ళీ రాదురా ఈ పుణ్యకాలం. జంతు పక్షులు జగతిలో పుట్టుచున్నవి, మనలాగే అన్ని పనులు చేయుచున్నవి. గణం లేక మళ్ళీ మళ్ళీ చస్తూ పుడుతున్నవి, గణం లేక మళ్ళీ మళ్ళీ చస్తూ పుడుతున్నవి. జ్ఞానమున్న మానవుడు జంతు కంటే హీనమా. భజన చేయరా వేలరా ఓ సోదరా, గడిచిపోతే మళ్ళీ రాదురా ఈ పుణ్యకాలం. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అన్నీ వదిలేసి సాధించు మోక్షము. భజన చేసిన రోజే బ్రహ్మానందంబురా, భజన చేసిన రోజే బ్రహ్మానందంబురా. భవసాగర మీదుడకిది మంచి తరుణంబురా. భజన చేయరా వేలరా ఓ సోదరా, గడిచిపోతే మళ్ళీ రాదురా ఈ పుణ్యకాలం. భజన చేయరా వేలరా ఓ సోదరా. జై బోలో శివరామకృష్ణ మహారాజ్ की జై.